ఇదైతే సాటర్డే ఈవినింగ్ అండి. మార్నింగ్ వ్లాగ్ ఆల్రెడీ షేర్ చేశాను, మార్నింగ్ రష్ అంతా. ఈవినింగ్ కూడా అంతే రష్గా ఉంది. సో eveningworkroutine అయితే షేర్ చేస్తాను. టైం చూసారా, ఫోర్ అవుతుంది కదా. ఫోర్ ఫైవ్ కల్లా మా చిన్న పాపను పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. ఇంకా నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ వేస్ట్ చేసుకోకుండా ఇక్కడ కొంచెం క్లీనింగ్ వర్క్ ఉందన్నమాట, అది చేసేసుకుందామని చెప్పి ప్లాన్ చేశాను. పనులు ఫటాఫట్ అవ్వాలంటే ఫైవ్ మినిట్స్ అయినా సరే మనకి చాలా ప్రీషియస్గా ఉంటుంది కదా ఒక్కొక్కసారి. సో అట్లా అనమాట. మార్నింగ్ నుంచి కూడా కొంచెం వేరే వర్క్స్ అవి చేసుకుంటూ ఉన్నాను. సో ఈవినింగ్ ఇంక ఈ వర్క్ గుర్తొచ్చింది, టైం ఉంది కదా వేస్ట్ చేసుకోవడం ఎందుకు, ఈ టైంలో ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. ఏం లేదులేండి, జస్ట్ అక్కడ క్లాత్ అది చేంజ్ చేసి వాటర్ బౌల్స్ అవి క్లీన్ చేసుకుని కొత్త ఫ్లవర్స్ అవి వేసుకోవాలంతే. ఇంక ఇవైతే టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా మారుస్తూ ఉంటాను ఇక్కడ క్లాత్. డైలీ బేస్లో డస్టింగ్ అది చేస్తాను, కానీ క్లాత్ అది కూడా అప్పుడప్పుడు మారుస్తూ ఉంటే నీట్గా ఉంటుంది కదా. సో ఇంకా లాస్ట్ టైం వేసాను కదా కలర్ఫుల్ బ్రైట్నెస్ క్లాత్, ఇంకా అది తీసేసి రెగ్యులర్గా వేసే ఈ కర్టెన్ అనమాట. యాక్చువల్గా అది మెయిన్ డోర్ కర్టెను, ఇంకా అది ఫేడ్ అవుట్ అయిపోయిందని చెప్పి ఇలా ఇక్కడ యూజ్ చేస్తున్నాను. అంటే కొంచెం నార్మల్ ఉంటుంది అనమాట, మరీ గ్లేజీగా కలర్ఫుల్గా లేకుండా లైట్ కలర్ కదా, కొంచెం డీసెంట్గా అనిపిస్తుంది. సో ఇంకా దాన్ని అయితే అక్కడ సెట్ చేశాను. పాపప్ అవ్వడానికి చక్కగా పింక్ కలర్ కుషన్స్ పెట్టేస్తాను అనమాట. బ్యాక్గ్రౌండ్లో ఆ స్వాన్స్ ఆ గ్రీనరీ కూడా చక్కగా మ్యాచ్ అవుతుంది ఈ కలర్కి. ఇంకా కుండలైతే మీకు తెలిసినవే కదా, ఇంతకుముందు డ్రింకింగ్ వాటర్ కోసం యూజ్ చేసినవి అనమాట. ఇంకా అవి అలా పాతవి అయిపోయాయి, కూల్ అవ్వట్లేదని చెప్పి వాటిని ఇలా పాట్ హోల్డర్స్గా యూజ్ చేస్తున్నాను. ప్లాంట్ హోల్డర్స్గా, పాట్ హోల్డర్స్ కాదు. ఒక్కొక్కసారి అలా హడావుళ్ళు అటు ఇటు అవుతూ ఉంటాయి కదా. ఒక దానిలోనేమో ఆర్టిఫిషియల్ ప్లాంట్ పెట్టేసి షూ ర్యాక్ మీద పెట్టాను, ఒక దాంట్లోనేమో న్యాచురల్ అరికపాము పెట్టేసి అటు సైడ్ పెట్టాను అనమాట. సో రెండు ఒక దగ్గర ఉంటే కొంచెం చూడటానికి కూడా బాగుంటుందని చెప్పి అలా సెట్ చేశాను. ఇంక ఈ సంవత్సరం అయితే నార్మల్ కుండే తీసుకున్నాను, మీకు తెలుసు కదా. మా వారైతే స్ట్రిక్ట్గా చెప్పారు ఇంకా వద్దు, అది కలర్ కూడా కొంచెం ఫేడ్ అవుతుంది, అలాగే కూలింగ్ కూడా అంత బాగాలేదు, న్యాచురల్వే తీసుకుందాం అని చెప్పి. సరే ఇంకా నేను కూడా ఎందుకులే మన పాత పద్ధతులు అయితేనే బెటర్ అని చెప్పి కలర్ వేసినవి కాకుండా న్యాచురల్ కుండే తీసుకున్నాను. అయిపోయింది, ఇంకా రైనీ సీజన్ వచ్చేసింది కాబట్టి ఆ కుండను కూడా అటకెక్కించే టైం అయితే వచ్చేసింది. అంటే పక్కన పెట్టేస్తానులేండి, నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు చక్కగా. షూ ర్యాక్ మీద క్లాత్ తీసాను కదా, తీసిన క్లాత్తోనే ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ వేరే క్లాత్ కాకుండా ఎటు తిరిగి దాన్ని వాష్ చేస్తాం కాబట్టి చక్కగా ఎక్కువ డస్ట్ లేదు కాబట్టి దాంతోనే క్లీన్ చేసి వేరే క్లాత్ అయితే వేసేసుకున్నాను. అదైతే చున్నీ అండి, నా డ్రెస్ కోసం తీసుకున్నాను అనమాట. ఎన్నో ఇయర్స్ బ్యాక్, చాలా చిన్నది, నేను షాప్లో చూసుకోకుండా తెచ్చేసాను. బట్ కొనుక్కొచ్చాక ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాడాను, కానీ చాలా చిన్నదనమాట. ఇంకా తర్వాత దాన్ని టేబుల్ క్లాత్ లాగా అక్కడ ఇక్కడ వాడి వాడి టీవీ మీద కానీ సిస్టమ్ మీద కానీ వేసి వేసి ఫైనల్గా ఈ షూ ర్యాక్ మీదకైతే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే రెండు లైట్ కలర్స్ కదా, సో సింక్ అవుతుందని చెప్పి ఆ రెండు అలా వేస్తాను అక్కడ. ఇల్లు నీట్గా ఉండటం ఎంత ఇంపార్టెంటో నాకు ఇంటి బయట నీట్గా ఉండటం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. మెయిన్గా ఈ ఎంట్రీ వే అయితే నీట్గా ఉండాలనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఆ పాజిటివ్ ఫీల్ అనేది మనకు బయట నుండే ఉండాలి ఇంట్లోకి వచ్చేటప్పుడు. మెయిన్గా నా కోసం అనమాట, ఇంటికి వచ్చే వాళ్ళ కోసం కన్నా కూడా ముందు నా కోసం నేను ఇవన్నీ అరేంజ్ చేసుకుంటాను. మీతో ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా. సో ఇంటి బయట కూడా చాలా నీట్గా ఉంచుకుంటాను అనమాట.
ఎప్పటికప్పుడు డస్టింగ్ చేసుకుంటూ చక్కగా ఈ ఫ్లవర్ బౌల్స్ అవి అరేంజ్ చేసుకుంటూ అలా నీట్గా ఉంచుకుంటాను. చూడగానే ఒక మంచి వెల్కమింగ్ లాగా ఉండాలి ప్లేస్ అయితే. సో అలా అనమాట. ఇంకా క్లాత్లు అవి చేంజ్ చేసుకుని చక్కగా డస్టింగ్ అది చేసి అన్నీ అరేంజ్ చేశాను. ఫ్లవర్ బౌల్ కూడా చూసారు కదా, వాష్ చేసి పెట్టేశాను గాజుది. జస్ట్ నార్మల్ మన లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్తోనే క్లీన్ చేస్తాను. అయితే అది కనుక ఎక్కువ గార పట్టేసింది అనుకోండి, అంటే మనం ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా ఉంటే స్కేల్ అంటాం కదా, వాటర్ బౌల్కి అలా పట్టేస్తుంది కదా, అలా ఉన్నప్పుడు దాన్ని పోగొట్టడానికి మనకి బాత్రూమ్స్ క్లీన్ చేసుకునే యాసిడ్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తే కొత్త దానిలాగా వచ్చేస్తాయండి గ్లాస్ ఐటమ్స్ అయితే. రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటే అసలు దాని అవసరం ఉండదు. ఎప్పుడన్నా మనం ఊర్లు వెళ్ళినప్పుడు పెట్టి మర్చిపోయి అది అలా గార పట్టేసినట్టు అయిపోద్ది కదా, దాన్ని ఎంత క్లీన్ చేసినా పోవు ఒక్కోసారి. అలాంటప్పుడు అలా బాత్రూమ్స్ క్లీన్ చేసే యాసిడ్ ఉంటే దాంతో క్లీన్ చేయండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది, కొత్త దానిలాగా తళతళ మెరుస్తుంది. బట్ చాలా జాగ్రత్తగా కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ అవి తీసుకుని క్లీన్ చేసుకోవాలి ఇలాంటి కెమికల్స్తో చేసేటప్పుడు. ఫ్లవర్ బౌల్స్ అవి మార్చేసి చక్కగా సెట్ చేసి పెట్టాను. అయితే మనీ ప్లాంట్ ఒకటి పాడైపోయింది, వాటర్లో పెట్టింది. ఇంకా ఏదన్నా కొమ్మ ఉందా కట్ చేద్దామని చెప్పి వచ్చి చూస్తూ ఉన్నా. ఇది కూడా ఎప్పటికప్పుడు ట్రిమ్ చేస్తూ ఉంటాను మనీ ప్లాంట్ కూడా, అంటే మరీ పొడవెళ్ళిపోయినా అది అంత అనిపించదు. సో అందుకని చెప్పి కొంచెం ట్రిమ్ చేస్తూ ఉంటాను. ఆ ట్రిమ్ చేసిన స్టెమ్స్ ఏమో వాటర్లో పెట్టేస్తాను అనమాట. మనకి డెకార్గా చక్కగా యూజ్ అవుతాయి కదా, లైఫ్ కూడా ఎక్కువ ఉంటాయి. వాటర్లో పెట్టింది త్వరగా పాడవవు, ఇయర్స్ ఇయర్స్ కూడా కంటిన్యూ అవుతాయి. బట్ ఒక దానిలోది పాడైపోయింది, సరే ఇంకేదన్నా కొమ్మ ఉందా ఒకటి కట్ చేద్దామని చెప్పి వచ్చాను. కొంచెం వేర్లున్న కొమ్మ కట్ చేసి పెడతాను అనమాట వాటర్లో. దానివల్ల ఏంటంటే త్వరగా సస్టైన్ అవుతుంది, లేదంటే కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. రూట్స్ ఉంటే ఏంటంటే దాని నుంచి వాటర్ తీసుకుంటుంది కాబట్టి త్వరగా కుళ్ళిపోదు, అలాగే త్వరగా కూడా సస్టైన్ అవుతుంది. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ లోపు ఇన్ని పనులు చక్కబెట్టేశాను, చకచక అనమాట, ఎక్కడ బ్రేక్ లేకుండా. అంటే ఈజీ వర్క్సే కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయిలేండి, ఎక్కువ డస్టింగ్ ఏం లేదు కదా, పై పైన డస్టింగ్, క్లాత్ అది చేంజ్ చేసుకోవడం, ఇంకా వాటర్ బాల్స్ అవి క్లీన్ చేసుకుని ఫ్లవర్స్ వేసుకోవడం. ఇదిగోండి ఈ బాటిల్లోది, ఇది ఇక్కడ ఉంటుంది అనమాట, వాష్ బేసిన్ దగ్గర పెడతాను. చాలా ఇయర్సే అయిపోయింది దానిలో స్టెమ్ పెట్టి మారుస్తూ ఉంటాను. అది బాగా పెద్దగా అయిపోయినప్పుడు అందులో తీసి వేరే దానిలో పెట్టి మళ్ళీ ఇందులో కొత్తది పెడతాను. ఆ కొత్తది పెట్టింది త్వరగా ఇది అవ్వలేదన్నమాట, పాడైపోయింది. సరే ఇంకా అందుకని చెప్పి ఇంక ఈ స్టెమ్ పెట్టాను. దీనికి కూడా కొంచెం రూట్స్ ఉన్నాయి, రూట్స్ ఉన్నదాన్నే కట్ చేసి పెట్టాను అనమాట. మార్నింగ్ లేవగానే మనం వచ్చేది ఇక్కడ వాష్ బేసిన్ దగ్గరికే కదా, సో అలా గ్రీనరీ ఉంటే బాగుంటుందని చెప్పి. ఈవెన్ నేను వాష్రూమ్స్లో అక్కడ కూడా గ్రీనరీ మెయింటైన్ చేసేదాన్ని, ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు పాడైపోయాయి ఇంకా పెట్టట్లేదన్నమాట. ఇంతకుముందు బాత్రూమ్స్లో కూడా మొక్కలు పెట్టుంచేదాన్ని చక్కగా. నాకేంటంటే ఆ గ్రీనరీ ఒక మ్యాజిక్ లాగా వర్క్ అవుతుంది. ఎక్కడ చూసినా గ్రీనరీ ఉంటే నాకు ఎందుకో తెలియని పాజిటివ్ ఫీల్ ఉంటుంది, స్ట్రెస్ కానీ ఆ చిరాకు కానీ అనిపించదు అనమాట. సో అందుకని చెప్పి నాకు వీలైన చోట్లంతా గ్రీనరీని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను.
సో ఆ పనులన్నీ చక్కబెట్టుకునేటప్పటికి టైం అయితే అయిపోయింది. ఇంకా వెళ్ళి మా చిన్న పాపని తీసుకుని వచ్చాను ఇంటికి. అయితే ఈ బ్లౌజు ఈ బ్లౌజ్కి అండి థౌజండ్ రూపీస్ తీసుకున్నారనమాట స్టిచ్ చేయడానికి. నాకు ఎంత అనిపించిందంటే, కానీ తప్పదు, ఇంకా బొటిక్ రెగ్యులర్గా ఆమెకే ఇస్తాను, ఎన్నో ఇయర్స్ నుంచి ఇస్తూ ఉన్నాను. ఇంకొక్కొక్క మోడల్ మనం చెప్పిన దాన్ని బట్టి కాస్ట్ పెంచుతూ వెళ్తూ ఉన్నారనమాట. నేను ఇంకా పఫ్ హ్యాండ్స్ అవి పెట్టి ఇలా ఇక్కడ ఈ డీటెయిలింగ్ అది పెట్టమన్నాను. ఇంత చేసి ఆమె ఏం చేశారంటే హ్యాండ్స్ దగ్గర టైట్ పెట్టేసింది. అసలు అది పైకి ఎక్కట్లేదు. ఆ పఫ్ ఏంటంటే మనకు కరెక్ట్గా పైకి ఎక్కి కూర్చుంటేనే షేప్ అది నీట్గా ఉంటుంది కదా. దానికోసం సైడ్ స్టిచెస్ ఒకటి తీస్తే ఈ హ్యాండ్ లూజ్ అవుతుంది తప్ప అక్కడ అది ఎక్కట్లేదు అనమాట. మధ్యలో ఎక్కడో టైట్ చేసేసింది. ఏంటా ఏంటా అని మొత్తం నేను దాన్ని డీకోడ్ చేసి నాకు నేను ఎలా చేస్తే ఇదవుతుందా అని ఆలోచించుకుని ఆలోచించుకుని మధ్యలో ఆమె అక్కడ బటన్స్ పెట్టింది కదా, అక్కడ ఏంటంటే క్లాత్ I mean తక్కువ పెట్టింది అనమాట విడ్త్. సో దానివల్ల టైట్ అయిపోయింది. అందుకని చెప్పి ఎక్స్ట్రాగా లోపల వరకు స్టిచ్ ఒకటి తీస్తే అప్పుడు పైకి ఎక్కింది అక్కడ ఆ ప్లేసు. హ్యాండ్ అంతా ఎక్కుతుంది, కిందంతా లూజ్ ఉంటుంది. జస్ట్ అక్కడ ఆ పఫ్కి కింద బోర్డర్ని అటాచ్ చేసిన దగ్గర ఎక్కట్లేదు అనమాట. మొత్తం దాన్ని వాళ్ళ మధ్యాహ్నం అంతా కూర్చుని డీకోడ్ చేసి మళ్ళీ ఎక్కడ స్టిచ్ ఎక్కువ తీస్తే క్లాత్ పాడైపోద్దా అని జాగ్రత్తగా ఆలోచించి ఇదే పెట్టుకున్నాను అనమాట మధ్యాహ్నం అంతా. ఇంకా వేరేవి కూడా కొన్ని స్టిచెస్ అవి అడ్జస్ట్ చేసుకునే పని ఉంటే ఆ పని చేసుకుంటూ ఉన్నాను. థౌజండ్ రూపీస్ తీసుకున్నా కానీ నాకు అంత ఎక్స్ట్రా పని పెట్టింది ఆమె. అయితే లాస్ట్ వీడియోలో నా బర్త్డే అప్పుడు ఈ టాప్ వేసుకున్నాను కదా, మన వాళ్ళు అడుగున్నారు. ఇది మంగళగిరి పట్టు అండి. నేను ఇంతకుముందు కూడా మీతో షేర్ చేశాను. పట్టు డ్రెస్ మెటీరియల్ అనమాట. మా అక్కతో తెప్పించుకున్నాను మంగళగిరి నుంచి అని చెప్పాను కదా, అదే అనమాట ఇది. ఇది కూడా ఈమె సెవెన్ ఫిఫ్టీ తీసుకుంది కుట్టినందుకు. అసలు ఒక డబ్బాలాగా కుట్టిందండి, పైనుంచి ఒకటే షేప్లో కుట్టింది. నాకు ఎంత ఇది అనిపించిందంటే దీన్ని ఇంక ఇప్పుడు నేను అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి ఆ పాసిబిలిటీ ఉంది. ఆమెకే ఇద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఏమో ఆమె ఎలా వేస్తుందో ఎందుకులే అని చెప్పి జస్ట్ సైడ్ కొంచెం స్టిచెసే కదా ఇంకా నేను వేసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాను. ఈ డోరీస్ చూసారా, యాక్చువల్గా నేను అవి అడగలేదు. అయితే స్కాలప్ నెక్ పెట్టమని చెప్పాను కదా, అది ఉన్నప్పుడు ఏంటంటే షోల్డర్ జారిపోతూ ఉంటుంది. సో దానికోసం అని చెప్పి డోరీస్ ఆమె పెట్టేసింది. ఇందాక బ్లౌజీ చూసారా, గోల్డ్ కలర్ లేస్ లాంటిది పెట్టింది. నాకైతే ఎంత చిరాకు అది చూడగానే. ఆ క్లాత్ మనకి బ్లౌజ్లోది కుట్టి పెడితే బాగుంటుంది. అసలు నేను బ్లౌజ్ కూడా డోరీస్ వేయమనలేదు, ఆమె వేసేసింది. వేసింది పోనీ ఏమన్నా బ్లౌజ్లో క్లాత్ వేసిందా అంటే ఆ గోల్డ్ కలర్ రెడీమేడ్ తీసింది. నాకు ఎంత చిరాకు వచ్చిందో అది చూడగానే. అదొకటి తీసేయాలి. అట్లా మనం చెప్పింది పెట్టరు, వాళ్ళకి నచ్చింది పెట్టేస్తారు అన్నట్టు ఉంటుంది ఒక్కొక్కసారి. ఒక్కోసారి అన్నీ పర్ఫెక్ట్గా కుడతారు, ఒక్కోసారి మాత్రం అలా అర్జెన్సీలో అది కూడా ఏమంటారు మన టైం బ్యాడ్ టైం అన్నప్పుడు అలా అవుతూ ఉంటాయి. నేను ఇచ్చాను, వాళ్ళకి ఎవరో రిలేటివ్స్ ఎక్స్పైర్ అని చెప్పి ఊరు వెళ్ళిపోయారంట. ఇంకా వన్ డేలో హడావుడిగా స్టిచ్ చేసి ఇచ్చిందనమాట రెండు. సో అందుకని చెప్పి ఇలా జలక్లిచ్చింది.
శంకుపూలు అయితే మళ్ళీ తగ్గిపోయాయండి. ఇంకా జస్ట్ నా ఒక్కదానికి కొన్ని కొన్ని వస్తూ ఉన్నాయన్నమాట టీ పెట్టుకోవడానికి. ఇంకా అక్కడ చూసారా కాశీరత్నం పూల మొక్క ఇంతకుముందు కొనుక్కొచ్చి పెట్టాను, చచ్చిపోయింది. దాని విత్తనాలు పడి మొక్క వచ్చి చక్కగా పూలు పూసిందని చెప్పాను కదా, అది కూడా చచ్చిపోయింది. మళ్ళీ దాని విత్తనాలు పడి మొక్క వచ్చిందనమాట. ఎక్కడొచ్చిందో చూసారా, తులసి కోటలో వచ్చింది. సరే ఇంకెందుకులే డిస్టర్బ్ చేయడం, పూల మొక్కే కదా, పెరిగినా అందులో పూలు పోస్తుందిలే అని చెప్పి వదిలేశాను. ఇంకా అదైతే తులసి మొక్కకే అల్లుకుంటుందనమాట. సర్లే ఇంకా ప్రకృతిని తనకి నచ్చినట్టు వెళ్ళనివ్వాలి, మనం రిస్ట్రిక్ట్ చేయకూడదని చెప్పి ఇంక వదిలేసాను అనమాట. తులసి మొక్కకే అల్లుకుంటూ ఉంది. చిన్నగా ఉంటాయి కానీ కాశీరత్నం పూలు చాలా అందంగా ఉంటాయి. నాకెందుకో పర్సనల్గా చాలా ఇష్టం. సో ఇంకా అది అప్పుడు ఇష్టంగా మొక్క తెచ్చి పెడితే అది అలా అయిపోయింది. అనుకోకుండా విత్తనాలు పడి మొలకలు వచ్చి అలా అనమాట. సో అది ఇంకా కంటిన్యూ అవుతుంది <laughs> దాని జనరేషన్ అన్నది. ఇంకా బ్లూ టీ అయితే పెట్టేసుకున్నాను. అది చల్లగా అయ్యేలోగా బట్టలు మడత పెట్టేద్దామని చెప్పి తీసుకొచ్చిన బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. అవి మడత పెట్టేసి ఐరన్కి ఇవ్వాల్సినవి పక్కన పెట్టేశాను. టీ తాగుదాం అనేలోగా ఇంకా మళ్ళీ మా వారిని పిక్ చేసుకునే టైం అయిపోయింది. మార్నింగ్ ఆయన బండి పంచర్ అయింది, నేనే డ్రాప్ చేశానని చెప్పాను కదా. సో ఈవినింగ్ కూడా నేనే పిక్ చేసుకోవాలన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళే టైం అయిపోయింది. అందుకని చెప్పి టీ అది కూడా తాగలేదు. ఫోల్డ్ చేసిన బట్టలు కూడా ర్యాక్స్లో పెట్టలేదు, ఎక్కడక్కడ వదిలేసి పరిగెడుతున్నాను. ఇంక ఇవాళ స్నాక్స్కి బజ్జీలు తినాలనిపించింది. సరే ఇంకా బయట తినేద్దాంలే, దట్టు ఇక్కడ ఎగ్ బోండా ఈమె బాగా వేస్తారు. వేసిన దానికన్నా దాన్ని మంచి స్టఫింగ్తో ఇస్తారనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో మా హస్బెండ్ తెచ్చారు, ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతున్నట్టుంది. ఇంకా అది గుర్తొచ్చి అడిగాను ఎక్కడ తెచ్చావు ఏంటి అంటే ఇక్కడికి తీసుకెళ్లారనమాట. ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ చక్కగా కష్టపడుతూ చేస్తూ ఉన్నారు. ఎంత టేస్టీగా ఉంటుందోనండి దాని మీద వేసే స్టఫింగ్ వల్ల అనమాట. పైగా ఆమె ఏంటంటే ఫుల్ ఎగ్తో వేసేస్తుంది బోండా. నేనేస్తే హాఫ్ ఎగ్తో వేసినా కూడా పేలుతున్నాయి. నాకు అదే భయం, ఎగ్ బోండా వేయటమే ఆపేశాను. ఇది వరకు చక్కగా వచ్చాయి, ఈ మధ్య ఏంటో పేలుతున్నాయి. మా కిచెన్లో అయితే ఎన్ని ఉన్నాయో ఆయిల్ మరకలైతే అలా టపా టపా పేలి పేలి. సో ఇంకా దెబ్బతో ఎగ్ బోండా అసలు వేయనే వేయట్లేదు. ఇంకా అంతకుముందు అలా ఈయన తెచ్చారనమాట. ఎక్కడ తెచ్చారు ఏంటంటే ఇంకా తీసుకెళ్లారు ఈమె దగ్గర అని చెప్పి. చాలా టేస్టీగా ఉంది.
సుష్టుగా egg bajji, మిర్చి బజ్జీ తిన్నాక
మెయిన్గా ఆమె వేసిన స్టఫింగ్ వల్ల అంత టేస్ట్ వచ్చింది అనిపించింది అనమాట.
తాగుతావా?
ఎగ్ బజ్జీ ఎమ్మీగా బజ్జీలు లాగించి ఇప్పుడు బ్లూ టీ తాగుతూ ఉన్నాను.
జస్ట్ వాటర్ లానే ఉంటుంది.
ఎక్కువ నేనే చేస్తానులేండి, ఇంట్లో నేనే ప్రిపేర్ చేస్తాను స్నాక్స్. బట్ అప్పుడప్పుడు మాత్రం అలా బయట తెచ్చుకుంటూ ఉంటాం. మనకు కూడా బ్రేక్ కావాలి కదా, ఏదైనా స్ట్రీట్ ఫుడ్ కొంచెం ఆ టేస్టే వేర్లేండి. సో అలా అప్పుడప్పుడు ఆ క్రేవింగ్స్ అలా తీర్చుకుంటూ ఉంటాను అన్నమాట, అంతే.
డాడీ కూడా ఆపుకోలేకపోతున్నాడు పాపం.
కేక్ మీద అటాక్ చేస్తారు అందరూ కలిపి.
తినేలే, నైట్ వరకు ఉంచంలే ఇంకా.
తినేయండి మళ్ళీ కొంచెం ఉంచి అది ఇది. అది చూపించు సార్.
నాకు తెలిసి ఇది చాలామందే చూసుంటారు. నిజంగానే కదా, నాన్న వెనకపడ్డాడు. ఎంత బాగా చెప్తారో తనికెళ్ళ భరణి గారు. అసలు అది అలా వింటుంటే తెలియకుండా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి, అంత ఎమోషనల్గా అనిపిస్తుంది. ఇంకా మా వాళ్ళు అయితే కేక్ మీద దండయాత్ర చేసేసారండి. ముందు రోజు బర్త్డే ఇది ఉంది కదా, సో ఇంకా అది ముగ్గురు కలిసి తినేశారు. ఇంకా డిన్నర్కి అయితే కిచిడి పచ్చి పులుసు చేస్తున్నాను. మా వాళ్ళకి చాలా ఇష్టమైన కాంబినేషన్ అనమాట. చేసి చాన్నాళ్ళు అయిపోయింది. అయితే ఈసారి ఏంటంటే వంకాయ వేస్తున్నాను పచ్చి పులుసులో. నేను ఎప్పుడు అసలు ఇంతవరకు వేయలేదు. చాలామంది పచ్చి పులుసులో కాల్చిన వంకాయ వేసి చేస్తారు కదా, సో ఇంక ఈసారి ట్రై చేద్దాం, వంకాయ కూడా ఉందని చెప్పి అదొకటి తీసాను అనమాట. ఎక్కువ కాదు, జస్ట్ ఒక్కో వంకాయే. మా వారికి ఏమో ఇలా ఏమన్నా ఫ్లేవర్స్ మార్చేసానంటే త్వరగా పసిగట్టేసి ఆయనకి నచ్చదు. అడిగారు కూడా ఏదో తేడా ఉంది ఏం చేసావు అని చెప్పి, ఎందుకంటే థిక్నెస్ మారిపోతుంది కదా. బట్ అయినా నాకైతే టేస్ట్ నచ్చింది, ఎక్కువ డిఫరెన్స్ ఏమి అనిపించలేదు. కానీ బట్ మా వారికి ఏంటంటే వాటిని హైబ్రిడ్ చేయడం నచ్చదనమాట. ఒక ఇదిలో ఉన్నవి అలాగే ఉండాలని ఫీల్ అవుతారు. సో అట్లా ఇవాళైతే వంకాయతో పచ్చి పులుసు, అలాగే పెసరపప్పు అవన్నీ వేసి చక్కగా వెజిటబుల్స్ వేసి కిచిడి చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టం? పచ్చి పులుసుతో బాగుంటుంది, అలాగే పెరుగుతో కూడా ఇంకా బాగుంటుంది కిచిడి అయితే. సో డిన్నర్కి అయితే ఇదే ప్రిపేర్ చేశాను అనమాట. స్నాక్స్ అయితే కొంచెం హెవీగానే అనుకోవచ్చు. అంటే ఒక ప్లేటు బజ్జీ, ఒక ప్లేట్ egg bajji, మిర్చి బజ్జీ అనమాట. అది తిని కేక్ తిని కొంచెం హెవీగానే ఉంది. మా వాళ్ళు వద్దన్నారు. సో కొంచెం లేట్గా డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసి ఇదైతే ఈజీగా డైజెస్ట్ అవుతుంది, కొంచెం ఇష్టంగా కూడా తింటారనమాట. సో అందుకని చెప్పి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. వంకాయనైతే కాల్చుకున్నాక దానిలో పుచ్చులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూసుకుని ఇంకా చక్కగా పచ్చి పులుసు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కిచిడి కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తాను మా వాళ్ళకి నచ్చేలాగా. సో ఈ కాంబినేషన్ అయితే బాగా ఇష్టం అనమాట. ఇది కొంచెం సిక్ అయిన వాళ్ళు తినడానికి కూడా మంచి ఆప్షను. అంటే జ్వరం వచ్చిన వాళ్ళు కానీ ఏదైనా సిక్ అయిన వాళ్ళకి కానీ ఈజీగా డైజెస్ట్ అవుతుంది, కొంచెం చక్కగా హెల్దీ, అలాగే టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది. సో అదనమాట. ఇంకా డిన్నర్ చేసాము, ఇంకా ఆ డే అలా గడిచిపోయింది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me, don't forget to subscribe. Bye.